ఫార్మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలే మొదలైపోయింది. అలానే బిగ్ బాస్ హౌస్ మీదకి, స్టేజ్ మీదకి హీరో నాని గారు అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది. అయితే స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చిన నాగార్జున గారు క్యాష్ బ్యాగ్ పట్టుకొని బిగ్ బాస్ హౌస్లోకి ప్రైజ్ మనీతో హౌస్లోకి అడుగు పెట్టేశారు. అయితే నాని గారిని మాత్రం గ్రాండ్ welcome పలికారు హౌస్లో ఉన్న ఫైనలిస్ట్ అయితే. అయితే బిగ్ బాస్ హౌస్లో 5 ఫైనలిస్ట్ అయితే ఉండడం జరిగింది. నిఖిల్, గౌతమ్, అవినాష్, ప్రేరణ, అలానే నాబెల్. అయితే వీరి 5 మెంబర్స్ అయితే బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైనలిస్ట్గా అయితే ఉన్నారు. అయితే వీళ్ళలో నాని గారు తీసుకువచ్చిన ప్రైజ్ మనీతో హౌస్లో నుండి బయటకు వెళ్ళిపోయేదెవరు, అసలు బిగ్ బాస్ హౌస్కు విన్నర్ అయ్యేదెవరు, రన్నర్ అయ్యేదెవరు అంటూ చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు అభిమానులు అంతా. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఊహించని విధంగా బిగ్ బాస్ అయితే షాక్ మీద షాక్ ఇస్తూనే ఉన్నారు. నాగార్జున గారు చెప్పడంతో హీరో నాని గారు అయితే తను వెళ్తూ వెళ్తూ ఒకరిని మాత్రం బిగ్ బాస్ హౌస్ నుండి తీసుకు వెళ్ళిపోతారు. అయితే బిగ్ బాస్ హౌస్లో నుంచి క్యాష్ మనీతో వెళ్ళిపోయిన వారి పని చాలా బెటర్. ఎందుకు అంటే తర్వాత విన్నర్ అవ్వకపోయినా మనీ.